హలో, ఎలా ఉన్నారు అందరూ? సో మీరు జస్ట్ వీడియోస్ చూస్తుంటే we have recently moved to California and ఇక్కడికి వచ్చిన తర్వాత మా పేరెంట్స్ కూడా జస్ట్ విజిటింగ్ కోసం వచ్చినారు, మా అమ్మ నాన్న అండ్ తమ్ముడు. సో బేసికలీ ఏమైందంటే మా ఫర్నిచర్ అంతా రీసెంట్గానే వచ్చింది. అమ్మ నాన్న వాళ్ళు వచ్చిన తర్వాత ఫర్నిచర్ వచ్చింది. ఫర్నిచర్ వచ్చిన వన్ వీక్కి మా చెల్లి వస్తుంది ఇంటికి, చెల్లి అండ్ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ సుమంత్. సో వాళ్ళిద్దరు కూడా వస్తున్నారు. అందుకే ఈరోజు కొంచెం ఫుడ్ అవి ప్రిపేర్ చేయడానికి మీట్ కొనుక్కోవడానికని వచ్చినాము. ఈ రోజు కుకింగ్ మా తమ్ముడు చేస్తున్నాడు. Having my family here through this transition phase, this is something అసలు నేను ఇమాజిన్ చేసుకోలేదు. వాళ్ళు వస్తారు ఇట్లా నాకు హెల్ప్ అవుతుందని నేను అసలు ఇమాజిన్ చేసుకోలేదు. హెల్ప్ అనే దానికంటే support, this support is priceless. ఇంకా బెస్ట్ పార్ట్ ఏంటంటే మేము కొత్త ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం, మాతో పాటు వాళ్ళు కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. అమ్మ వాళ్ళు అమెరికా వచ్చిన రోజే మా చెల్లి కూడా ఇండియా నుంచి యూఎస్ వచ్చింది. కాకపోతే తను టెక్సస్లో ఉంటుంది కాబట్టి టెక్సస్ వెళ్ళిపోయింది. అక్కడికి పోయిన దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడికి ఎప్పుడెప్పుడు వద్దామా ఎప్పుడెప్పుడు వద్దామా అని వెయిట్ చేస్తుంది. And finally today she is coming.
నవ్వుతున్నాడు. ఎవరి కామెడీ ఫెలో నవ్వుతున్నాడు. హాయ్ సుమంత్. ఈ బ్యాగ్ బాగుంది కదా, ఈ బ్యాగ్ బాగుంది, బ్యాగ్ బాగుంది, బ్యాగ్ బాగుంది, డైపర్ బ్యాగ్ లాగా బాగుంది. Who is this? Who is this? So funny.
మీ ఇంట్లో వీడియో తీసుకుంటుంటే నేను ఎందుకు
రేయ్
నేను అసలు ఈయనకి వాళ్ళు గుర్తుంటారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ వాడు వాళ్ళని గుర్తుపట్టినాడు. ఫుల్ అసలు మామూలు హ్యాపీనెస్ కాదు. He got so excited by seeing them. Actually వాడికి ఇంటి నిండా జనాలు ఉంటే అసలు వాడు ఫుల్ హ్యాపీగా ఉంటున్నాడు ఈ మధ్య అందరినీ చూసుకుంటూ. ఐరా యాక్చువల్లీ స్కూల్లో ఉంది. సో మేమందరం ఐరాని పిక్ చేసుకోవడానికి పోతున్నాము. ఐరాకి తెలుసు బెస్టీ వాళ్ళు వస్తున్నారు అని, కానీ వాళ్ళు స్కూల్కి వస్తారు పిక్ చేసుకోవడానికి అనేది తను ఎక్స్పెక్ట్ చేయలేదు. So we are all going to school to pick up Aira. Aira is very much people's person. తనకి ఇంటికి ఎవరైనా జనాలు వస్తున్నారంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఫుల్ ఎగ్జైట్ అయిపోతుంది. అండ్ అట్లనే వాళ్ళు పోయేటప్పుడు మళ్ళీ ఇంకా ఫుల్ సాడ్గా కూడా ఫీల్ అవుతుంది వాళ్ళు మళ్ళీ రిటర్న్ పోయేటప్పుడు. యాక్చువల్లీ బెస్టీ వాళ్ళు వస్తున్నారని నన్ను టూ డేస్ నుంచి అడుగుతుంది, మన ఇంట్లో ఇప్పుడు ప్లేస్ లేదు కదా, బెస్టీ ఎక్కడ పడుకుంటుంది, సుమన్ బాబాయ్ ఎక్కడ పడుకుంటాడు, ఇవన్నీ అడుగుతూ ఉంది.
ఆఫ్టర్ ఆల్ ఒక బుడ్డి ఎలుక పిల్లని తీసుకురావడానికి వాళ్ళ మమ్మీ, వాళ్ళ పిన్ని, వాళ్ళ బాబాయ్ ముగ్గురు పోతున్నారు.
వాళ్ళ తమ్ముడు
వాళ్ళ తమ్ముడు. ఇంతమంది ఆమె స్కూల్ నుంచి తీసుకురావడం.
సర్ప్రైజ్ ఐరాకి.
వీడు నిద్రపోడా ఏందిరా?
Catch. Here catch.
మామ కాదు, బాబాయ్. బాబాయ్ సే బాబాయ్.
No, Bobby.
No
Bobby.
No Bobby ఏంట్రా? Did you miss me?
Baba. No.
No.
Wait. I find Baba. And
new friend.
he lives in my school.
వాడు కూడా ఏదో చెప్తున్నాడు చూడు.
Yes, Baba.
yes,
వాడేది చెప్తున్నాడు బాబా.
వాడు కూడా చెప్తున్నాడు.
ఎస్ బాబా.
ఏంట్రా బాబా?
వాడిని వదిలేసిరమ్మని వాడు మాట్లాడుతున్నాడు.
ఏ బాబా?
వాడు ఏం పిలుస్తున్నాడు చూడు.
What
prince మామ అంట.
ఏమంట?
ప్రిన్స్ మామా, ప్రిన్స్ మామా.
surprise it is?
ప్రిన్స్ మామ, prince మామ, prince మామ, prince మామ,
Prince Mama, I Ian is calling Suman Baba as Prince Mama. Tell him to call him as Baba.
No! It's my mama.
You have to call Suman Baba Baba.
Mama.
Tell that to Ian.
బాబాయ్ సే బాబాయ్, Baba,
These are my favorite sparkling bugs.
They're cute.
They're actually glittery.
I have a surprise for you.
Right now? Is it just a hair toy or something? I already have a hair toy.
Yeah, it's a hair toy. No, it's something else.
<sighs> And what is it?
Again.
Arba!
You have to guess it.
Huh? Arba.
Ayra,
Is it an animal toy?
Suma Baba అంట.
ఏమన్నాడు?
Ayra.
Sue Baba అంట.
Toys! Arba!
మా తమ్ముడు వచ్చిన దగ్గర నుంచి ఈయన ఎక్కువ మా తమ్ముడితో టైం స్పెండ్ చేస్తున్నాడు. సో ప్రిన్స్ మామ ప్రిన్స్ మామ అని పిలిచి ఇంట్లో అందరినీ మామ మామ అని పిలుస్తున్నాడు. వాడు మా డాడీని కూడా మామ అంటాడు, సుమంత్ని కూడా మామ అని అంటున్నాడు. అందుకే ట్రైనింగ్ ఇస్తుంది బెస్టీ, బాబాయ్ అని పిలుచు బాబాయ్ అని పిలుచు అని. So and he ended up calling Subaba. So Sumanth name ఇప్పుడు సుబాబా అయిపోయింది. మేము ముగ్గురం ఇట్లా ఎప్పుడు కిచెన్లో కలిసి లేము. That never happens. నార్మల్గా మా ఇంట్లో ఇండియాలో ఉన్నప్పుడైతే యూజువల్లీ అమ్మ కుక్ చేస్తూ ఉంటుంది, నేను హెల్ప్ చేస్తూ ఉంటాను. ఒకవేళ నేను లేనంటే మా చెల్లి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అండ్ మా తమ్ముడు వంట చేస్తున్నాడు అంటే ఇంకెవరు కిచెన్లోకి రాకూడదు, వాడు ఒక్కడే చేసుకుంటాడు. This is the first time మేము ముగ్గురం కలిసి కిచెన్లో ఏదో వంట చేయడం. అమ్మకి రెస్ట్ ఇచ్చినాము. మా తమ్ముడు మటన్ సంథింగ్ చేస్తున్నాడు, మా చెల్లి రసం చేస్తుంది. నేను మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ రైస్ పెడుతున్నా.
We have one more chef in the kitchen today.
బలవంతంగా చేపిస్తున్నారు.
What are you cooking?
Huh?
చెప్పాను.
She is making some secret rasam recipe that nobody in the world knows. <laughs> పూతరేకులు తింటున్నావే నువ్వు?
Yes.
మా ఫర్నిచర్ అంతా మా చెల్లి వాళ్ళు రావడానికి జస్ట్ టూ త్రీ డేస్ ముందు వచ్చింది. ఇంకా సో టూ త్రీ డేస్ సర్దుకోవడానికి సరిపోయింది. అండ్ ఇప్పటికి కూడా ఫుల్ సర్దలేదు ఇది రికార్డ్ చేసే టైంకి. అందుకే ఇల్లంతా బాగా మెస్సి మెస్సిగా ఉంది. కొన్ని థింగ్స్ దొరికినాయి, కొన్ని థింగ్స్ దొరకలేదు. అట్లా somehow it was all full on messy ఉండింది. లిటరల్లీ రూమ్స్లో బెడ్ తప్ప నడచడానికి కూడా ప్లేస్ లేదు. అంతా మొత్తం ఫుల్ బాక్సెస్, బట్టలు అట్లా ఉండింది. But of course all that doesn't matter when you have family around you. And last couple of months ఎంత స్ట్రెస్ఫుల్గా ఉన్నాయి. Not only couple of months, this year itself has been నాకు emotionally it has been very stressful for various other reasons. But having అంటే వీళ్ళందరూ ఇక్కడ ఉండడం నాకు I didn't even realize that I needed this family time, I needed this time అని నేనే రియలైజ్ కాలేదు. ఇంకా cutest thing is Ian bonding with my brother. మా చెల్లి అంటే ఇక్కడే ఉంటుంది కాబట్టి ఎప్పుడు కలుస్తూ ఉంటాము. మా తమ్ముడిని మీట్ అయ్యి వన్ ఇయర్ దాటిపోయింది. లాస్ట్ మా చెల్లి పెళ్ళికి ఇండియా పోయినప్పుడే మీట్ అయింది. సో వన్ ఇయర్ అయిపోయింది. అప్పుడు ఈయన ఇంకా చాలా చిన్నోడు. సో ఈ ఏజ్లో వాళ్ళిద్దరు బాండింగ్ అయితే భలే క్యూట్గా ఉంది. అండ్ ఇక్కడ కుకింగ్ అయిపోయింది, మేము జస్ట్ టేబుల్ సెట్ చేస్తున్నాం అందరికీ. And one more thing is మా తమ్ముడు యాక్చువల్లీ బాగా వంట చేస్తాడు. కాకపోతే ఏం వీడియోస్ తీసుకొనియడు, అస్సలు కోఆపరేట్ చేయడు. వాడికి full camera shy, he doesn't like to be in front of camera. నేనే బలవంతంగా ఇట్లా వీడియోలు తీస్తూ ఉంటాను. అండ్ ఈ వీకెండ్ మా చెల్లి ఇంత హడావిడిగా ఇండియా నుంచి వచ్చిన వన్ వీక్లోనే మళ్ళీ మా ఇంటికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా మమ్మీ డాడీది Wedding Anniversary. మేము ఒక ఎలాబొరేట్ సెలబ్రేషన్ లాగా ఏం ప్లాన్ చేయలేదు. Because we thought ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవడం కంటే ఏదైనా ఒక ట్రిప్ లాగా ప్లాన్ చేద్దాము, జస్ట్ వీకెండ్ ట్రిప్ లాగా మంచిగా మెమరీస్ చేసుకోవచ్చు. అండ్ మొత్తం ఫ్యామిలీతో this will be the first trip, like Martin, Sumanth అందరం కలిసి. అండ్ మేము కూడా యాజ్ అ ఫ్యామిలీ యాక్చువల్లీ అసలు రీసెంట్ టైంలో ఎక్కడికి పోలేదు, అందరం కలిసి మొత్తం అమ్మ నాన్న అందరం కలిసి. So this will be like our first family trip vacation లాగా. సో అది ప్లాన్ చేద్దాము, వాళ్ళకి ఇంకా ఇది చాలా మెమొరబుల్గా ఉంటుంది కదా అనుకున్నాము. We are actually leaving. ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేము బయలుదేరాలి.
Happy anniversary to you guys.
ఎన్ని ఇయర్స్ ఎన్ని ఇయర్స్ అవుతాయా?
Nineteen eighty seven.
Eighty seven.
Thirty eight years.
నువ్వు చెప్తావు కరెక్ట్ ఎన్ని ఇయర్స్?
నాకెట్లా
ఎయిటీ సెవెన్ నుంచి క్యాలిక్యులేట్ చెయ్యి.
మ్యాథ్స్ రాదు.
Eighty eight, eighty nine,
Thirty eight.
thirty eight years.
Thirty eight years.
వాళ్ళకన్నా ముందు పుట్టినట్టు నువ్వు చెప్తావంటే.
Uncle, aunty.
Happy anniversary. Happy anniversary darling.
Actually మమ్మీకి ఆ రోజు కొంచెం హెల్త్ బాగలేదు ట్రావెల్ వల్ల. అండ్ వచ్చిన తర్వాత కొంచెం వెదర్ చేంజ్, వాటర్ చేంజ్ వల్ల ఏమో కొంచెం కోల్డ్, ఫీవర్ అదంతా ఉండింది. మేము ట్రిప్ క్యాన్సిల్ చేయాలా అన్న మైండ్ సెట్లో ఉన్నాం, ఫిఫ్టీ పర్సెంట్ క్యాన్సిల్ చేద్దామని. బట్ అమ్మ వాజ్ లైక్ అందరం ఉన్నాం కదా వద్దు let's go అని చెప్తే ఇంకా ఓకే ఫైన్ అని రెడీ అయినాము.
We were supposed to leave at three o'clock in the afternoon. But we will reach at three o'clock in the morning.
మేము పోవాలనుకున్న place actually just four hours drive. So మేము మధ్యాహ్నం త్రీకి బయలుదేరినా కూడా సాయంత్రం కంతా పోతాము అనుకున్నాము, డిన్నర్ అక్కడ చేయొచ్చు అని. కానీ మేము బయలుదేరేదే అర్ధరాత్రి బయలుదేరుతున్నాము ఆల్మోస్ట్. మధ్యాహ్నం త్రీకి బయలుదేరాల్సిన వాళ్ళం అక్కడ చేరేసరికి నైట్ త్రీ అయింది. ఏదైనా కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు ఆ ప్లేస్ గురించి దిక్కుమాలిన డౌట్స్ పెట్టకూడదు మనుషులకి.
It's very shady.
Shady అంటే షేడీ గడ్డ గుడ్డేం కాదు.
ఇట్లా సినిమాలలో ఒక కపుల్ ఇట్లా stay కోసం వెతుక్కుంటూ వచ్చి
Shut up your mouth, please. Shut up your mouth, please.
ఇట్లా అవుట్స్కట్స్లో ఒక cottage దొరికి వావ్ బ్యూటిఫుల్ అనుకొని అదేమో లోపల ఏదో ఉన్నట్టు.
Shut up your mouth. ఇదే దా చలి పెట్టడంలా నీకు.
లోపలికి వచ్చింది నేను.
ఎయిర్బిఎన్బి కొంచెం ఇట్లా వుడ్స్లో ఉంటుంది కదా, కొంచెం ఐసోలేటెడ్గా ఫారెస్ట్ మధ్యలో, ఆ టైప్ ఆఫ్ ఎయిర్బిఎన్బి తీసుకున్నానంటే ఐసోలేటెడ్గా ఏం లేదు, దీని చుట్టుపక్కల కూడా చాలా ఎయిర్బిఎన్బీస్ ఉన్నాయి. బట్ మేము నైట్ వచ్చేసరికి ఏం కనపడలేదు, మొత్తం అంతా చీకటి, చెట్లు, నిజంగానే ఇట్లా సినిమాలో చూపించినట్టు ఏదో ఒక అబాండెండ్ ఎయిర్బిఎన్బి లాగా అనిపించింది. సో నైట్ వస్తున్నా కొంచెం ఇట్లా భయం వేసింది నాకు, లోపల భయం వేసింది. కానీ మా చెల్లి అట్లా బయటికి ఇదేదో స్కేరీగా ఉంది అది ఇది అనేసరికి నాకు నిజంగానే అప్పుడు భయం స్టార్ట్ అయింది. Airbnb itself was so beautiful, నాకైతే భలే నచ్చింది. ఇల్లు మొత్తం ఇట్లా ఓపెన్ ఫామ్ హౌస్ స్టైల్లో ఉండింది. అండ్ I think కొంచెం బ్రాండ్ న్యూగా రెనోవేట్ చేసినట్టున్నారు. చాలా బాగుండింది ఎయిర్బిఎన్బి అయితే. మా డాడీకి మమ్మీకి అయితే చాలా బాగా నచ్చింది, ఎస్పెషల్లీ డాడీకి. అంటే వాళ్ళకి ఇది కొత్తగా ఉంటుంది కదా, ఇట్లా వుడెన్ లాడ్జ్, వుడెన్ క్యాబిన్ లాగా ఎప్పుడూ స్టే చేయలేదు. సో ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళకి కూడా ఎక్స్పీరియన్స్ చాలా బాగా నచ్చింది.
Mama.
మమ్మ ఇక్కడ బేర్స్ కనిపిస్తాయంటే ఏమో అనుకున్నా, ఇంట్లోనే ఉన్నాయి బేర్స్. నేను చెప్పినా కదా morning it was so beautiful అని. సో బయటకు వస్తే ఇట్లా మొత్తం చుట్టుపక్కల ఇంకా వేరే ఎయిర్బిఎన్బీస్ ఉన్నాయి, అవి పొద్దున్న కనిపిస్తున్నాయి, రాత్రి కనిపించలేదు. రాత్రి ఏదో మేము ఒక్కళ్ళమే అడవిలోకి వచ్చినట్టు ఉండింది. కానీ పొద్దున్న లేస్తే చుట్టుపక్కల ఇట్లా చాలా ఎయిర్బిఎన్బీస్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. వెరీ ఫ్యూ ఎయిర్బిఎన్బీస్ అట్లా అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ వచ్చి ఇక్కడనే స్టే చేయాలి అని. This is one of such places for me. ఇల్లు అనేదానికంటే ఆ లొకేషన్, ఆ చుట్టుపక్కల ఏరియా అంతా, ఆర్ మేబీ ఫ్యామిలీతో మెమరీస్ చేసుకోవడం వల్లేమో నాకైతే బాగా నచ్చింది. ఏంట్రా తిరుగు ప్రిన్స్.
స్టైల్గా తింటా.
ఇది మేము ఎక్కువ ప్లానింగ్ చెయ్యని ట్రిప్ కాబట్టి we didn't plan ఏమేమి యాక్టివిటీస్ చేయాలి అంత ఇట్లా డీటెయిల్ ప్లాన్ ఏం లేదు. Let's go with the flow అనుకున్నాము. అండ్ ఆల్సో ఆబ్వియస్లీ పిల్లలు ఉన్నారంటే మనం ఒక ప్లాన్ అనుకుంటే అది అస్సలు కాదు, దానికి ఆపోజిటే అవుతుంది. So we better don't plan అని అనుకున్నాము. కానీ కొన్ని కొన్ని అయితే ప్లాన్ చేసుకుని ఉండాల్సింది అనిపించింది. So first day it was more like relaxed అట్లా ఉండింది. And we saw few places, we went out for few places. ఇవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో కవర్ చేస్తాను. మా ఫస్ట్ ఫ్యామిలీ వెకేషన్ ఎట్లా జరిగింది అనేది. ఐరా వాళ్ళ పిన్ని వస్తే ఐరా వాళ్ళ పిన్ని దగ్గరనే రెడీ అవుతుంది most of the time. And మా చెల్లి కూడా బాగా రెడీ చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అంత పేషెన్స్ ఉండదు. And second of all Aira నా మాట అస్సలు వినదు. నేను ఏదైనా ఇట్లా రెడీగా అంటే అస్సలు రెడీ కాదు. కానీ అదే వాళ్ళ పిన్ని వచ్చి చెప్తే నీకు ఈ హెయిర్ స్టైల్ చేస్తా, అది చేస్తా అంటే బాగా వింటుంది. So I just leave it to her. మా చెల్లి వచ్చిందంటే she'll just take care of the kids. వాళ్ళకి స్నానం చేపించడం కానీ రెడీ చేపించడం కానీ మొత్తం తను చూసుకుంటుంది. ఇంతకీ మేము ఏ ప్లేస్కి వచ్చినాము, ఎట్లా టైం స్పెండ్ చేసినాము, what all happen in this trip, అవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. And thank you so much for watching the video till now. See you guys in the next video. And ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే please consider subscribing to the channel. See you guys in the next video. Until then, take care. Bye.